అందరికీ. ఈరోజు మనం మోషే యొక్క జీవిత చరిత్ర నేర్చుకుందాం. మోషే యొక్క జననం ఏంటంటే, ఈజిప్ట్లో ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా జీవిస్తూ ఉండేవారు. ఫరో ఈజిప్ట్ రాజు. ఇశ్రాయేలు ప్రజలు పెరిగిపోవడం చూసి భయపడి అబ్బాయిలను చంపించమని ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు మోషే తల్లి తన పుట్టిన మూడు నెలలకు మోషేను ఒక చిన్న పైపు తోయలో పెట్టి నదిలో వదిలింది. దేవుని కృపతో ఈజిప్ట్ రాజకుమార్తె మోషేను కనుగొని పెంచుకుంది. మోషే రాజభవనంలోనే పెరిగాడు. అయితే మోషే యొక్క జీవిత మార్గం ఏంటంటే, ఒకసారి మోషే ఒక ఈజిప్టు మనిషి ఇశ్రాయేలును కొట్టడానికి చూసి అతనిని చంపేశాడు. దీని వలన అతడు పారిపోవలసి వచ్చింది. అప్పుడు అతను ఉద్యానం అనే చోటుకి వెళ్ళి అక్కడ గొర్రెల కాపరిగా జీవించసాగాడు. అయితే మోషే దేవుని యొక్క పిలుపుని అందుకుని ఒకరోజు మోషేకు ఒక అద్భుత దృశ్యం కనబడింది. ఒక మొక్క అగ్నిలో కాలుతుండగా అది కాలిపోవడం లేదు. అప్పుడు దేవుడు ఆ మంటలో నుండి మోషేతో మాట్లాడాడు. దేవుడు మోషేకు ఈజిప్టులోని తన ప్రజలను విముక్తి చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడు పిలుపందుకొని మోషే ఆ మిద్యాను దేశము నుండి దేవుణ్ణి నమ్మి దేవునితో మాట్లాడుతూ, దేవునితో సహవాసం చేస్తూ, దేవుణ్ణి ఎంతో నమ్మి తన యొక్క జీవితాన్ని సాధ్యం చేశాడు. అయితే ఫరో మరియు పది శాపాలు. మోషే తన సహోదరుడు అహరోనుతో కలిసి ఫరో వద్దకు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలను వదిలిపెట్టమని కోరాడు. కానీ ఫరో ఒప్పుకోలేదు. దేవుడు ఈజిప్టు ఈజిప్టుపై పది శాపాలను పంపాడు. అది నది రక్తమవడంతో ఎర్ర సముద్రం విభజన. మోషే ప్రజలను తీసుకుని ఈజిప్ట్ నుంచి తీసుకువెళ్తాడు. ఫరో మనసు మార్చుకుని సైన్యంతో వారిని వెంబడించాడు. అప్పుడు మోషే దేవుని ఆజ్ఞ ప్రకారం తన దండం ఎగురవేశాడు. ఎర్ర సముద్రం విభజించబడింది. ప్రజలను బిరుసుగా పొడి నేలపై వెళ్ళారు. ఫరో సైన్యం వెళ్తున్నప్పుడు సముద్రం తిరిగి మళ్ళీ కలిసిపోయింది. అయితే దేవుడు ఇక్కడ ఎంతో అద్భుత కార్యం చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు ఇబ్బందిలో ఉంటే దేవుడు ఎర్ర సముద్రంలో రెండు భాగాలుగా చేశాడు. దేవుని ఆజ్ఞలు. పర్వత సీనాయి వద్ద మోషే దేవునితో నలభై రోజులు గడిపాడు. అక్కడ దేవుడు ఆయనకు పది ఆజ్ఞలు ఇచ్చాడు.
ఇవి ప్రజలు ఎలా జీవించాలో చెప్పే నైతిక నియమాలు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నీవు దేని రూపంనైనా చేసుకొనకూడదు. నరహత్య చేయకూడదు. వ్యభిచరింపకూడదు. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. మోషే యొక్క చివరి రోజులు. మోషే దేవుని నాయకత్వంలో నలభై సంవత్సరాల పాటు ప్రజలను అడవిలో నడిపించాడు. కనాను దేశపు అంచుకు వచ్చాక మోషే దేవుని ఆజ్ఞ ప్రకారం పర్వతంపై నుంచి ఆ దేశాన్ని చూసి తన జీవితం ముగించాడు. మోషే యొక్క ప్రాముఖ్యత. మోషేను దేవుడు ఎంతో గొప్ప ప్రవక్తగా పిలిచాడు. ఆయన రచించినవి ప్రపంచ గ్రంథంలో మొదటి ఐదు గ్రంథాలు ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం. మోషే ద్వారా దేవుడు ప్రజలకు న్యాయ ప్రజలకు న్యాయ నియమాలు ఆజ్ఞ ఇచ్చాడు. Praise Lord. Amen.